హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి వచ్చేసి నల్ల శనగలు, మామూలు శనగలు అండి. వీటితో వడ చేస్తున్నా. నానబెట్టేశాను రాత్రే, నానబెట్టేసి నీళ్ళన్నీ తీసేసి పెట్టాను. దీనిలోకి 2 స్పూన్ల శనగపిండి, 2 స్పూన్ల బియ్యం పిండి, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరకాయలు, చిన్న అల్లం ముక్క, ఒక ఉల్లిపాయ కోసి రెడీగా పెట్టుకున్నాను. కొత్తిమీర ఉంటే బాగుంటుంది, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి మీరు, నా దగ్గర లేదండి అందుకే వేస్తలేదు. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసి మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులుగా కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకుందాం. శనగలన్నీ మిక్సీ పట్టుకొస్తా. చూసారా, ఇలా పట్టుకొచ్చి దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఇలా పట్టాను, మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా నలిగింది. మొత్తం ఇలా మిక్సీలోంచి తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. వాటిని కూడా పట్టుకొచ్చేసి చూపిస్తా. రెండోసారి కూడా వేసుకున్నాక ఇప్పుడు ఇందులో 1 ఇంచు అల్లం ముక్క, అలాగే పచ్చిమిరకాయలు కూడా ఇందులో వేసేసి మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిరకాయలు కూడా దీనిలో వేసి మీకు ఇలా ఇందులో వేసుకోవడం ఇష్టం లేకపోతే సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు పచ్చిమిరకాయలను, అల్లం. పిండిలో ఉప్పు, ఉల్లిపాయలు ఇవన్నీ కలుపుకునే లోపు స్టవ్ వెలిగించి నూనె పెడదాం. అంతలోకి మనం కలుపుకున్న నూనె వేడవుతుంది. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి. మనం పిండిలో ఉల్లిపాయలు ఇవన్నీ కలుపుకునే లోపు నూనె వేడవుతుంది. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడా ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, టేస్టింగ్కి ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నా. శనగల్ని నైటే నానబెట్టుకుంటే పొగులు ఇలా వేసుకోవడానికి బాగుంటుందండి. ఓవర్ నైట్ నానబెడితే మంచిగా నానిపోతాయి అన్నమాట. ఉప్పు ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను అల్లం వేసాను, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసాను. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ మంచిగా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా సన్నగా వేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుంది, నా దగ్గర లేదండి. చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ వడలు. నీళ్ళు అసలు వేయకోకుండా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు అసలు ఒక్క చుక్క కూడా వేయకూడదు. ఎంత మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను శనగపిండి వేసుకోకపోయినా పర్లేదండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్లేదు శనగపిండి. అలాగే ఒక స్పూను బియ్యపిండి. ఇవి వేసుకోకుండా అచ్చం ఇలాగే శనగలతో కూడా వేసుకోవచ్చు. ఈ బియ్యపిండి శనగపిండి వేసుకోకపోయినా వడలు వస్తాయి, అలా వేసుకోవచ్చు. చాలా క్రంచీగా చాలా బాగుంటాయి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నూనె హీట్ అయింది. ఇప్పుడు పిండి ముద్దనే ఇంత తీసుకొని ఇలా చేత్తోనే నొక్కేసుకొని వేసుకొని, మరీ లావుగా వేసుకోకుండా మరీ సన్నగా వేసుకోకుండా మంచిగా వేసుకోవాలి.
శనగల వడ చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. చక్కగా ఇలా చేత్తోనే ఒత్తి వేడి వేడి నూనెలో వేసేసుకోవాలి. అలా చేత్తో వేయటం రాని వాళ్ళు ఇలా ఒక క్లాత్ తీసుకొని తడి క్లాత్ కొంచెం తడుపుకొని దీని మీద కూడా ఇలా చేసుకొని వేసుకుంటే ఇంకా తొందరగా ఈజీ అవుతుంది. చేత్తో వేసుకోవటం రాకపోతే ఇలా దీంతో చేసుకొని దీనిలో వేసేసుకోవాలి. నూనె మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా అన్నీ వేసేసుకోవాలి. చేయకన్నా ఇలా క్లాత్ మీద పెట్టి వేసుకుంటే చాలామంది చేత్తోనే వేస్తారు. నేను ఇలా క్లాత్ మీద పెట్టి వేస్తాను అనమాట. ఇలా నూనె కంచుల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని ఎంపంటే తిప్పకుండా కొంచెం సేపు ఆగాక అటు ఇటు టర్న్ చేసుకొని మంచిగా ఎర్రగా అయ్యేలాగా కాల్చుకోవాలి. మళ్ళీ తీసి ఒక ప్లేట్లో వేస్తున్నా. పిండి అంతా ఇలాగే వడల్లాగా వేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటా. మనం విత్తనాలతో చేసుకునే ఏ వంట అయినా విత్తనాలు బాగా నానితేనే బాగా మంచిగా అరుగుదల అవుతుందండి. పెసలు, మినుములు, అలాగే ఇలాగా శనగలు ఓవర్ నైట్ నానబెడితేనే వాటి టేస్ట్ కూడా బాగుంటుంది. మిల్లెట్స్ అయినా సరే ఎక్కువసేపు నాని ఎక్కువ మంచిగా ఉడికితేనే వాటి అరుగుదల ఉంటుంది. మనకు అప్పుడు కడుపులో నొప్పి అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి అన్నమాట. మిల్లెట్స్ ఇలాంటి పప్పులు ఇవన్నీ కొంచెం ఎక్కువసేపు నానాలి. ఇలాంటి విత్తనాలు తీసేసి వేగిపోయినాయి ఆ పక్కన వేసుకుందాం. నూనె మంచిగా వేడిగా ఉంటే తొందరగా మంచిగా ఎగుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అప్పుడే లోపల దాకా కుక్ అవుతుంది. ఎక్కువ మందం వేసుకోవద్దు, మళ్ళీ లోపల కుక్ అవ్వదు. ఇలాగే మొత్తం అన్నీ వేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి అన్నీ. ఇంకోసారి వేస్తాను మళ్ళా, ఇంకొంచెం ఉంది. మందం వేసుకుంటే ఉడకదు, ఇంకోసారి చెప్తున్నా, మందం వేసుకోకాకండి. అంతే అయిపోయింది, తీసేసుకుందాం. శనగల వడ రెడీ అయింది. తీసేసి స్టవ్ ఆపేసుకుందాం. అన్నిటిని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. అంతే, వేడి వేడి శనగల వడ రెడీ అయిందండి. అల్లం పచ్చిమిర్చి వేసాం కదా, మంచి వాసన వస్తుంది. అలాగే జీలకర్ర చూసారా. అంతే, ఎంతో టేస్టీ అయినా శనగల వడ రెడీ అయింది. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత కరకరలాడుతున్నాయి, భలేగా క్రిస్పీగా చూడండి, భలేగా ఉంది, చాలా బాగుంది కరకరమని. చూసారా ఇలా సౌండ్ వస్తుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి, మంది చూడటానికి వీలు ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి. అంతే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. శనగల వడ రెడీ అయిపోయింది. ఉంటా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళా కలుస్తా.